నమస్తే friends, welcome to Ratnam lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. Phool Makhana meal maker curry ఎలా చేయాలో చూద్దాం. దానికి ఏమేం కావాలో అది ప్రిపేర్ చేసుకుందాం. గోరువెచ్చని నీటిలో మీల్ మేకర్ నానబెట్టుకోవాలి. ఒక కప్పు ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని అది శుభ్రం చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసి స్టవ్ మీద బాణీ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని 2 కప్పులు కూల్ మఖానాన్ని ఫ్రై చేసుకోవాలి. మంటను మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకునేది 2 కప్పులు వేసుకున్నాను అనమాట కూల్ మఖానా, 1 కప్పు మీల్ మేకర్. దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను మటుకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. 2 కప్పులు వేసాను అనమాట ఈ కప్తో. అవి దోరగా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు రెండు రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలు, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని అదే బాణీలో కూల్ మకాన్ పక్క తీసి పెట్టేసుకుని వేగిన తర్వాత 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని 2 బిర్యానీ ఆకులు, ఆయిల్ బాగా కాగిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు చీలికలు, 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవిని. ఈ వేగి లోపల మనకి గ్రేవీకి ఏం కావాలో ప్రిపేర్ చేసుకోవాలి. గ్రేవీకి ఒక 10-15 జీడిపప్పులు వేయించినవి, ఒక 4 టమాటాలు చిన్న ముక్కలు, 2 స్పూన్లు కొబ్బరికాయ ముక్కలు గ్రేవీ తయారు చేసుకున్నందుకు అనమాట మనకి ఇది. ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఓ 4 వెల్లుల్లిపాయ రబ్బలు కూడా వేసుకుని గ్రేవీ కింద మిక్సీ పట్టుకోవాలి. ఇది కొబ్బరికాయ ముక్కలు, ఒక ఇంచు అల్లం ముక్క, 4 వెల్లుల్లిపాయ రబ్బలు, 2 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టేసుకునేది. ఉల్లిపాయలు దోరగా వేగిపోయాయి కదా, ఉల్లిపాయలు దోరగా వేగిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న